హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిండి వంటలు ఏమేమి ఆర్డర్స్ వచ్చాయంటే karambundhi 3 కేజీల దాకా ఆర్డర్ వచ్చిందండి. హాఫ్ కేజీ పంచదార లడ్డు వచ్చింది, కేజీ పల్లి చిక్కి, అలాగే సున్నుండలు కేజీ దాకా ఇచ్చారనమాట. కేజీ వచ్చేసి సున్నుండలు 450 రూపీస్ అనమాట. మన దగ్గర మిగిలిన ఏ రెసిపీస్ అయినా సరే 250 రూపీస్ అనమాట. సో ఈరోజు మార్నింగే మొదలు పెట్టేశారండి మా వారు. ఎండ ఎక్కువగా ఉందని చెప్పేసి 7:30కే karambundhi చేయడం ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. karambundhi ఆర్డర్ 3 కేజీల దాకా ఉందండి. సో మేమైతే ఇంకా ఎక్స్ట్రా చేసామన్నమాట. కొంతమంది సడన్గా అడుగుతున్నారండి, అందుకని ఎక్స్ట్రా చేసి ఇంట్లో రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ఒక 2 కేజీస్ 3 కేజీస్ దాకా రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, సడన్గా వచ్చినప్పుడు ఇచ్చేయచ్చు అని చెప్పేసి అలాగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. అలా పెట్టుకున్నామో లేదో వెంటనే ఒక 2 కేజీల ఆర్డర్ అయితే వచ్చేసిందండి. మా వారు కవర్లో పోసేసి వెంటనే పార్సిల్ చేసి ఇచ్చేసారనమాట. అయితే కొంతమంది మిక్చర్ అడుగుతున్నారండి. karambundhi రెడీగా ఉన్నాయనుకోండి, కారబుందిలో పల్లీలు, పుట్నాలు, కరివేపాకు అయితే వేస్తామండి. మిక్చర్ అడిగారనుకోండి, కార్న్ ఫ్లెక్స్ అలాగే కారపూస కలిపి ఇచ్చేస్తున్నాం అనమాట. సో 2 కేజీల దాకా మిక్చర్ కూడా ఆర్డర్ అయితే వచ్చేసింది, వెంటనే కలిపి ఇచ్చేసామన్నమాట. పల్లీ చిక్కి కేజీ ఆర్డర్ వచ్చిందని చెప్పాను కదండి, కేజీయే చేశానమాట. కరెక్ట్గా కాటా వేయంగా 2 పీసెస్ మిగిలాయి, పిల్లలకైతే ఇచ్చేసాను.